తిరుపతి జిల్లా గూడూరులో మద్దాలి శ్యామ్ కుమార్ రెడ్డి కేర్ ఆఫ్ ప్రకృతి ప్రేమికుడు, మూగజీవుల దేవుడు. మూగజీవులకు ఆపదైతే అరక్షణం కూడా ఆలస్యం చేయడు. రిస్క్ ఎక్కువగా ఉందా అయినా ముందే ఉంటాడు. ఎవరు ముందుకు రావడం లేదా తనే ముందు నిలబడతాడు. విషంతో మూగజీవులు చంపితే తప్పన్నాడు. వ్యక్తిగతంగా బెదిరిస్తే ఎదుర్కొన్నాడు. అవసరమైతే హైకోర్టు వరకు పోయాడు. పచ్చని మొక్కకు కష్టం వచ్చిందా స్వయంగా వెళ్లి కాపాడే ప్రయత్నం చేస్తాడు. ఇప్పటికే వేల మొక్కలు జీవనంలో భాగమయ్యాడు. మూగజీవులకు ఆకలి తీర్చేందుకు తన వంతు ప్రయత్నం చేస్తాడు. భూమాత పచ్చగా ఉండాలి, మూగజీవులు సంతోషంగా ఉండాలి అనుకుంటాడు. సమాజంలో మనుషులలాగే పర్యావరణం, మూగజీవులు సమానంగా సంతోషంగా ఉండేందుకు నిరంతర కృషి చేస్తాడు. ఈరోజు గూడూరు రాజావీధిలో ఓ భవన నిర్మాణం కోసం తీసిన గోతిలో పడిపోయిన ఆవు దూడ కొంతమంది సహాయంతో రక్షించిన శ్యామ్ తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని రాజవీధిలో భవానీ సిల్క్స్ షోరూం ఎదురుగా నూతనంగా ఓ భవన నిర్మాణానికి పిల్లర్ గుంతలు తీసున్నారు. ఈ గుంతలో ప్రమాదవశాత్తు ఓ ఆవు దూడ పడిపోవడంతో ఈ విషయం గమనించిన కొందరు మూగజీవులు ఆపదలో ఉంటే వెంటనే వాటి రక్షణకు స్పందించే శ్యామ్కు సమాచారం అందించడంతో శ్యామ్ ఘటనా స్థలానికి చేరుకొని మరికొంతమంది సహాయంతో స్వయంగా గొంతులోకి దిగి ఆ ఆవు దూడను గొంతులో నుంచి పైకి తీసి రక్షించాడు. చిన్నపాటి గాయాలతో ఆ లేగదూడ ప్రమాదం నుంచి బయటపడింది. దీంతో ఏ సమయంలో అయినా మూగజీవులు ఆపదలో ఉన్నాయంటే వెంటనే స్పందించి వాటి రక్షణ కోసం ముందుకొచ్చే శ్యామ్ సేవా భావం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు అందరూ.
రండి, రండి. పట్టుకో, ఒక చెయ్యి, రండి.
నా కర్ర ఇచ్చాం కిందకేమన్నా.
లాగు, లాగు. లా చెయ్యి, పడతా. కింద పో.
తలకాయ, తలకాయ. లేపు, లేపు, లేపు. తలకాయ, తలకాయ. లేపు, లేపు.
అబ్బా.
ఆ నీళ్ళు ఒక బకెట్లో తేపరా. ఒకరే నీళ్ళు పోసి గట్టి పెట్టిన దానికి పెట్టండి బాగుంటుంది.
పడుకో. అదే, అబ్బా. క్లాప్స్ కొట్టాలి అసలు శ్యామ్కి.
నడకేయకుండా తమ్ముడా, కుక్కలు తొక్కేస్తారు కాళ్ళు.